Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వారి కోసం నా ఈ వీడియో పనికి వస్తుందని, యూస్ అవుతుందని ఈ చిన్న వీడియో. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ వాష్ చేసుకొని మనం ఇలా స్ట్రైనర్లో వేసుకున్నాను. మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనము ఈ చికెన్ని ఒక గిన్నెలోకి మార్చుకుందాము. ఇలా ఒక గిన్నె తీసుకొని మనము ఈ గిన్నెలోకి మొత్తం చికెన్ మొత్తము వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము దీనికి సరిపడేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ కేజీ చికెన్కి పెద్ద స్పూన్తో నాలుగు స్పూన్ల వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇది కొంచెం పక్కన పెట్టేసి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకుందాము. ఈ ఆనియన్ మనము ఫ్రై చేసుకొని ఇది బిర్యానీ మసాలాలోకి కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇలా ఒకవైపు ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూనే మనము ఇప్పుడు చూపించాను కదా, గిన్నెలో మసాలాలు వేసి చికెన్ని ఇలా కలిపేసుకుంటున్నాను కదా, ఇప్పుడు ఇది కంటిన్యూ చేద్దాము. ఇప్పుడు దాని తర్వాత మనము కొంచెం పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. రెండు స్పూన్ల వరకు మనము మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనము ఆనియన్ కూడా ఫ్రై చేసుకుంటూ ఈ పని కూడా కంటిన్యూ చేయొచ్చు. చూడండి, ఇలా మనము రెండు స్పూన్ల వరకు మిర్చి పౌడర్ వేసి ఒక స్పూను ధనియాల పౌడర్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనము బిర్యానీ ఆకులు రెండు తీసుకుని ఇలా క్రష్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత షాజీరా వేసాను. ఆ తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలు బాగా కలుపుకోండి. ఇలాగా కొంచెం ఉప్పు వేసుకున్నాను లాస్ట్లో. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కొంచెం చల్లారిన తర్వాత నేను దీంట్లో నలిపేసుకొని దీంట్లో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీంట్లో అదే ఆయిల్ వేడి చేసాం కదా, ఆ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు కాదు, ఇప్పుడు నేనైతే ఒక కప్పు పెరుగు యాడ్ చేశాను. ఒక చిన్న కప్పు పెరుగు తీసుకోండి. పెరుగు వేయడం వలన చికెన్ చాలా సాఫ్ట్గా అయ్యి చికెన్ బాగా తొందరగా కుక్ అయిపోతుంది.
ఇప్పుడు లాస్ట్లో ఫైనల్లో నేను చెప్పిన ఆయిల్ దీంట్లో యాడ్ చేస్తున్నాను. మనం ఆనియన్ ఫ్రై చేసిన ఆయిలే వేసుకున్నాము. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి.
ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక చిన్న లైక్ వలన మాకు ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. మీలాంటి వాళ్ళకు ఇంకా కొంతమందికి చూడడానికి నా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర, పుదీనా కొంచెం బాగా వాష్ చేసుకుని చిన్న చిన్నగా తరిగి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఇది సైడ్కి పెట్టేద్దాము. ఇప్పుడు మనము బిర్యానీ తయారు చేయడానికి ఆయిల్ వేసుకున్నాను. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని చెక్క, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా ఇవి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. రెండు లవంగాలు, రెండు యాలకులు కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసిన చికెన్ మిశ్రమం మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి చెప్పడం మర్చిపోయాను, సారీ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా రెండు మూడు పచ్చిమిర్చిలు మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము చికెన్ మిశ్రమం మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ మిశ్రమం మొత్తము యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మనకు దీంట్లో పెరుగు యాడ్ చేసాం కాబట్టి ఆ పెరుగులోనే ఇది చికెన్ మొత్తం బాగా కుక్ అయిపోతుంది. మనకు కుక్కర్ కూడా అవసరం లేకుండా ఇలా పెరుగు వేసుకొని ఇలా మనము మొత్తం మిశ్రమం ఇలా కలిపేసుకొని పెట్టుకుంటాం కాబట్టి ఇది చికెన్ బాగా కుక్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా చాలా సాఫ్ట్గా కూడా చికెన్కు చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, దీంట్లో వాటర్ రావడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మొత్తం ఈ చికెన్ దీంట్లోనే బాగా కుక్ అయిపోతుంది. దీనికి నేను రైస్ ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో వాటర్ వేసుకున్నాను రైస్ కోసము.
ఈ వాటర్లో మనము
బిర్యానీ స్పైసెస్, ఉప్పు వేసుకొని మనం వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడేంత ఉప్పు వేసుకుంటున్నాను బిర్యానీకి. ఒక మరాఠీ మొగ్గ, కొంచెం చెక్క, కొంచెము జీలకర్ర, మీకు ఇష్టమైతే షాజీరా కూడా వేసుకోవచ్చు. కాకపోతే జీలకర్ర వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది. నాలుగు యాలకులు వేసాను, ఒక మరాఠీ మొగ్గ వేసాను. ఇవి మొత్తం వేసుకోండి. ఇప్పుడు మనము ఈ వాటర్ని బాయిల్ చేసుకొని రైస్ వేసుకోవాలి.
ఒక బిర్యానీ ఆకు లేదా రెండు అలా వేసుకోండి. నేనైతే ఒకటి ఇలా తుంచేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వాటరు సైడ్న పెట్టేసి ఇలా ఒక సైడు చికెన్ ఉడికిందో లేదో, చికెన్ ఎలా ఉందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఫాస్ట్గా మీ బిర్యానీ అనేది తొందరగా అయిపోతుంది ఇలా చేసుకుంటే. చూడండి, ఇంకా కుక్ అవ్వలేదు, దీంట్లోనే వాటర్ మొత్తం వదులుతుంది చికెన్. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయ్యిందండి చికెను. చెక్ చేసుకుంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కావడానికి మనకు ఆ వాటర్ పక్కన పెట్టేసాం కదా, ఆ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఇది కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వాటర్ చెక్ చేసుకుందాము. ఇది బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు
ఇప్పుడైతే చికెన్ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ సైడ్ నేను రైస్ కూడా వేసేసుకున్నాను. ఇది కూడా కుక్ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా రైస్ కూడా మనకు సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనకి ఇది ఇలా స్టెయిన్ చేసేసి మొత్తం వాటర్ తీసేసి మనము సగం వరకు బియ్యం ఇలా రైస్ వేసుకుని సగం వరకు ఇలా చికెను హాఫ్ వేసుకోవాలి. మొత్తము టూ లేయర్స్లోనే మనకు మధ్యలో సెంటర్లో చికెన్ మొత్తం వేసుకొని మనకు రైస్ కవర్ చేసుకొని దమ్ చేయడానికి పెట్టేయాలండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మీకు బిర్యానీ సూపర్గా వస్తుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సూపర్గా టేస్టీగా కూడా ఉంటుంది. నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా ఇలాగే చేసుకుంటే హైదరాబాదీ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చాలా సూపర్గా ఎంతో టేస్టీగా కుదురుతుందండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Bye bye.